హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికైతే చాలా చాలా thanks. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేసుకుంటలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళైతే ఎప్పుడు లేచిండ్రు. హాయ్ చెప్పు నువ్వు. బొట్టు పెట్టుకున్నది లేచుడు వెంటనే నేను పెట్టుకుంటూ ఉంటే ఇక మా చైత్ర పాప అయితే నీళ్ళు వస్తున్నాయని స్నానం చేస్తాను వెళ్ళింది. ఇప్పుడైతే ఇక నేను దోశ చేస్తాను ఫ్రెండ్స్. కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఏమైంది? మా ఆయన అయితే ఇట్లా తీసి ఇచ్చాడు. వీటిని అయితే కట్ చేయాలి. ఇక తింటావా?
తినకపోతే ఏమవుతుంది?
తినది ఈమె, తినది.
ఎందుకంటే నిన్నైతే కొబ్బరి బొండ తీసుకొచ్చాము.
అక్కడ నీళ్ళు వెళ్ళలేదు. మా ఆయన కొబ్బరి బొండని తీసుకురమ్మంటే తీసుకొచ్చింది కానీ కొంచెం కూడా నీళ్ళు వెళ్ళలేదు. ఈ కొబ్బరి అయితే వెళ్ళింది. ఈ చట్నీ చేద్దామని నేను దోశ పిండి నానబెట్టేశాను. దీన్ని నిన్ననే తీసి ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచేసాను. కూర కలపాలి ఒకసారి. కూర కలుపు.
ఏం కూర పెట్టినా?
మిల్ మేకర్. ఏం కూర చేస్తా మరి?
ఎప్పుడు మీరు మిగరాలా?
ఏం కూరగాయలు ఏం లేవు, వంకాయలు ఉన్నాయి. వంకాయలు మీరు తినరు కదా.
మీ అమ్మళ్ళ ఇంటిగా అక్కడ మిగిలిన తీసుకొచ్చినా?
లేదు కాదు, వాళ్ళు ఇచ్చిండ్రు నిన్న వచ్చినాక మీ దోస్తు వాళ్ళమ్మ, ఆ ముసలామె.
ఎవరు? ఎవరు?
కూర కలుపు ఒకసారి. అన్నం పెట్టడం పొంగు పోయింది, మళ్ళీ గ్యాస్ అట్లా ఉన్నదని అనకండి ఫ్రెండ్స్. అన్నం ఉడికింది. ఇక మా ఆయన దోశ తినడని అందుకే అన్నం కూర వండిన.
ఎందుకు నేను తినా?
తింటే ఒకటి తింటారు, లేకు అయ్యో తింటావా నువ్వు? నేను తిన్నా అద్దు, చట్నీ సరిపోదు మరి.
ఇదిగో, అయిపోయిందా?
అయిపోయింది. ఒక ప్యాకెట్ కర్రీ చేసేసిన. చైత్రపాప స్నానం చేసి అద్దు తినా తినా అంటే అరే తినా
ఇలా కామెడీ చూడండి, తినమంటుంది.
తినా నేను. చట్నీ కావాలా మరి? ఎండు మిరపకాయలు ఎక్కడ ఉండే కదా, పచ్చిమిరపకాయలు లేవు.
చేపలు ఉన్నాయి.
ఇప్పుడైతే చట్నీ చేయడానికి అన్నీ కట్ చేసుకున్నాను. ఎండుమిరపకాయలు, కొబ్బరి ముక్కలు, కొంచెం చింతపండు, టమాటా ముక్కలు, కొబ్బరి పచ్చడి అన్నమాట. కొందరు కొబ్బరి చట్నీ కూడా అంటారు. మా చైత్ర పాప అయితే స్నానం చేసేసింది. కొంచెం అయితే ఆయిల్ వేడెక్కేసింది. కొంచెం మినప్పప్పు దీంట్లో ఫస్ట్ వేసేస్తున్నాను. ఏమైంది?
కరెంట్ పోయి ఉండే, కరెంట్ అయితే వచ్చింది. మినపప్పు వేసేసాను. మినపప్పు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే నా దగ్గర అయిపోయినాయి, అందుకే ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే కొబ్బరి ముక్కలను వేసుకుంటున్నాను. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. స్మెల్ అయితే సూపర్ వాసన వస్తుంది. టైంకి స్పూన్ దొరుకుతలేదు అమ్మో, అందుకే దీంతో కలిపేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక దోరగా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్కలు ఇవైతే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను నేను, కొంచెమే. వీటిని పక్కన తీసేసుకొని పెట్టుకుంటున్నాను. కొబ్బరి ముక్కల్ని, ఎండు మిరపకాయల్ని ప్లస్ ఈ మినపప్పుని, ఫ్రై అయిపోయిన మినపప్పుని దీంట్లో అయితే తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లో. మళ్ళీ కడాయి పెట్టేసి ఈ టమాటా ముక్కలను అయితే దీంట్లోనే వేసేసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను నేనైతే. ఒక టమాటా సరిపోదు, ఇంకో టమాటా అయితే వేసేసుకుంటున్నాను. చైత్ర డాడీ పిలుస్తున్నాడు పో. ఈ టమాటాలను అయితే మంచిగా మగ్గనివ్వాలి, మంచిగా మగ్గనిస్తాను అనమాట. ఇంకో టమాటాను వేసేసుకున్నాను. కొద్దిసేపు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ చట్నీ చేసి తర్వాత దోశలు వేయచ్చని చట్నీ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. వీటిని అయితే మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడే కొంచెం చింతపండు కూడా వేసేసుకుంటున్నాను.
తినచ్చవి తినచ్చవి.
ఇక్కడ చట్నీ ఎట్లా అవుతుంది తింటే? చట్నీ తినావా మరి? కొంచెం జీలకర్ర తీసుకొస్తావా? వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను, మంచిగా మగ్గాలన్నమాట.
ఏమైంది? ఎవరు? కరివేపాకు లేదు కదా, దీంట్లోనే కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను. తాత తీసుకురమ్మను, తాతది ఎండి పోయింది కదా, ఏం కదా తాలింపు వేయడానికి ఇప్పుడు లేదు కానీ.
ఇంకా ఉన్నాయిగా. అడతా బేటా.
వీళ్ళైతే అస్సలు ఇంటలేరు మా వాళ్ళు. మా ఆయన అయితే ఇద్దరికి ఇంకా ఈరోజు స్నానం చేయించాడు, నేనైతే చేయించలేదు. ఆయన కూడా చేసేసాడు అనమాట. మంచిగా మగ్గిపోయాయి చూడండి. ఇదిగో వీటిని కూడా టమాటా ముక్కల్ని పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఇలా పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను టమాటా ముక్కల్ని కూడా. ఇప్పుడు పోపుని ప్రిపేర్, ఇవి చల్లారే వరకు పోపునైతే తాలింపు పోపుని చేస్తానన్నమాట. తాలింపు వేయడానికి పోపు అవసరం కదా, మళ్ళీ చట్నీ పచ్చడిని. ఇప్పుడు ఇవి చల్లారే వరకు పోపును ప్రిపేర్ చేసేసుకొని వాటిని మిక్సీ పడితే అయిపోతుంది. మా తాత అయితే బయట ఆడుకుంటున్నాడు. మా పాప కొంచెం ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఏమైంది? మా చైత్ర పాప అయితే హాయ్ హాయ్ అంటుంది. అటు పో, చెల్లి మొత్తుకుంటోంది, పో. కొంచెం ఆవాలు వేసేసుకుంటున్నాను. ఆవాలైతే చిటపటం అంటున్నాయి ఇక. ఏమైంది మొత్తుకుంటున్నారు ఇల్లు? ఫుల్ వేడవుతుంది, ఎండ స్టార్ట్ అయిపోయింది. టైం 9 అవుతుంది, కానీ ఎండ అయితే తొందరగానే స్టార్ట్ అయిపోయింది ఈరోజు. కొంచెం మినపప్పు జీలకర్ర దీంట్లోనే వేసేసుకుంటున్నాను. కరివేపాకు తెమ్మంటే ఇది సరిపోతుందని మా ఆయన ఇది చేతిలో పెట్టాడు, నా చేతిలో. ఎండిపోయింది కదా, కొంచెం క్రష్ చేసి వేసేసుకుంటున్నాను. ఒక ఎండు మిరపకాయ వేసేసుకున్నాను మంచిగా. వీటినైతే ఇక లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయినాయి. స్టవ్ అయితే కట్టేసాను. ఇదైతే మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. చిన్న ఇట్లా
అయిపోయిందా?
చట్నీ పడతా అయింది, బంద్.
బంద్ చేయాలా?
కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తాలింపు ఫస్ట్ వేసేసాను కదా ఇది. ఇప్పుడైతే దోశలు వేస్తాను. ఒకసారి ఉల్లిగడ్డ కట్ చేసి, లేదు అది రుద్దడానికి మీరు దోశ మీద వేస్తే తింటారా మరి?
మొత్తం
ప్లేట్ ఉన్నది ఇది ఎక్కడిగో, ఇది పిండి. పిండి అయితే సూపర్ పులిసింది, ఎండాకాలం కదా. ఏమైంది? కరెంట్ వచ్చింది, కరెంట్ పోయింది, కరెంట్ వచ్చింది. కరెంట్ పోతే ఫుల్ వేడవుతుంది. మా అన్నయ్య కూడా వచ్చిండు. పోయింది మళ్ళా కరెంటు. కూలర్ దగ్గర పోతా అని పోయినావు నువ్వు.
పోయింది కరెంట్.
వచ్చింది, అచ్చుడు పోడు చేస్తుంది కరెంట్ అయితే. ఇది ఎక్కడో పెట్టింటో తీయ. ఇది ఫస్ట్ అంగి ఉన్నది.
ఏం కాదు, ఇదే పెట్టినా. సామాన్ మొత్తం తీసిన అటు ఇటు పోయింది.
రుద్దినావా?
ఏంటి?
ఇది రుద్దుమని.
నేను వృద్ధిరా ఇదే కదా.
ఇగో ఇట్లయితే ఉల్లిగడ్డ రుద్దుతున్నా. మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తాడు మంచిగా. మా అన్నయ్య అయితే అటు పట్టుకొని ఉన్నాడు వాళ్ళని. మస్తు రుద్దేసిన. ఇప్పుడైతే దోశ వేస్తాయి ఇక మంచిగా. అది ఎటు పోయింది మరి?
ఇది ఎవడో కొట్టింది.
కొంచెం నీళ్ళు చల్లేసిన.
ఏం చేసినా అది?
ఏంది పెనమా? కడిగే కదా పెట్టినా, నీకు అన్నీ అనుమానాలే. నీ ముందే కదా కడిగిన. పెనం అయితే వేడైపోయింది.
ఉల్లిగడ్డ
పెద్దదేనా చిన్నదేనా?
అంటే చందామంతే. పెద్ద పెద్దగా పెద్ద, ఇంకా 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 పెద్ద, ఇంకా తీయేస్తుంది.
చందమామ తీయరాదు,
తీ ఇంకా పెద్దగా, ఇంక మధ్యలో దొరుకుతుంది ఒకసారి.
మంచిగా ఉంటుంది. మధ్యలో రుద్దితే టేస్ట్లెస్.
రైట్, సరిపోతుంది సరిపోతుంది.
కొంచెం నీళ్ళు పోయాలి దీంట్లో, కొంచెం బాగా గట్టిగా ఉన్నది. పోసిన పోసిన పోసిన. ఉల్లిగడ్డలు వేయాలనా?
ఇదే
పెద్దగా పెద్దగా అన్నాడు మా ఆయన అయితే. పెద్ద దోశ వేసేసిన. కొన్ని ఉల్లిగడ్డ,
కారమే
మళ్ళీ కారం అట.
రికార్డ్ అవుతుందా?
అవుతుంది.
కొంచెం కారం, మసాలా కూడా వేయాలన్నా మరి?
అది
మసాలా తిన్నాడు మా ఆయన. కొంచెం కారం తీసి పెడతా. మా అన్నయ్యకి కూడా 2 దోశలు వేసిస్తా, ఆడు కూడా తింటాడు పాపం. మా వదిన అయితే లేదు, పుట్టింటికి వెళ్ళింది, మళ్ళీ ఉగాదికి వెళ్ళి తీసుకొస్తారనమాట. ఈరోజు పోయినరేమో మా వాళ్ళు తీసుకురావడానికి. పర్ఫెక్ట్ దోశ అయితే వచ్చింది. ఇదిగోండి దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. మా వాళ్ళు అయితే తింటారు, నేను తర్వాత తింటా మా వాళ్ళు తిన్నాక. మా ఆయన అయితే క్రిస్పీగా కావాలని అంటాడు, ఆయనకైతే క్రిస్పీగా కాల్చిస్తా. కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం మసాలా మిక్స్ చేస్తాం, గరం మసాలా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారంలో మిక్స్ చేసి ఆనియన్స్ వేస్తాం కదా, అప్పుడు వాటిపైన వేస్తే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దోశ అయితే రెడీ అయిపోతుంది. మా ఆయనకు మంచిగా కాలవాలని కాలుస్తున్నాను అన్నమాట. మంచిగా ఫోల్డ్ చేసేసి ఇచ్చేస్తా. వేడిగా ఉన్నది. చిన్న రెడీ. ఇదిగోండి దోశ అయితే రెడీ అయిపోయింది మా ఆయనకి. నీకేనా ఫస్ట్
ఇంకోటి నేను కూడా
వేయాలనా? తినవా ఫస్ట్? ఇదిగోండి దోశ చట్నీ అయితే రెడీ అయిపోయింది.
మస్తు వచ్చింది కదా.
నేను చేసినాక మస్తు రాదా?
అంతేనా?
బిస్కెట్ వేయను, తగ్గేదేలే.
పుష్ప రాదా? పుష్ప వేసినట్టు వేసిన తగ్గేది లేదంట. మొత్తం రోల్ వేసింది.
అందరికి వేస్తా ఒక్కొక్కటి వేయి మరి కదా.
ఓ చాలా సూపర్ వేసింది మా వాడైతే. ఫస్ట్ మస్తు ఉన్నది.
వేడిగా ఉన్నది. అట్లా అట్లాంటిది వేయాలనా?
ఇంకోటి ఇట్లాంటి
సేమా? అందరికి ఒక్కొక్కటి వేస్తా.
పెద్ద ఇట్లాంటి
పెద్దదంటాను మా ఆయన. సరిపోతుందా? ఒక హోటల్ పెట్టాలి ఇక మంచిగా.
పెట్ట ఏమవుతుంది? దీన్నే పెడితే అయిపోతుంది.
ఎవరు తినరు ఇక్కడ. కొంచెం కారం, ఆనియన్స్, దీనిపైన మళ్ళీ కొంచెం నూనె. మా ఆయన నూనె వేస్తా అంటే ఇట్లా చూస్తాడు. అల్లే నువ్వు ఏ వస్తుంది ఎవరు ఉరుక్కుంటా.
ఏమైంది? కొట్టిందా?
కొట్టిండా? వేడవుతుంది ఇక్కడ ఉండు అన్నాడా? అది
పడతా దోశ ఉన్నది ఇంకా.
మమ్మీ మమ్మీ చెప్పు మమ్మీ, ఎత్తుకోవాలా మమ్మీ? అయ్యన్న
ఇట్లాంటి చేస్తాను మా విషయం తానమా చేసాం అందరం.
మా ఆయన చేపించి ఆలుగడ్డ.
అలా లేదు,
ఇక నీకు ఆలుగడ్డ ఇస్తారు, ఆలుగడ్డలే లేవు, ఆలుగడ్డ అట. ఆగా
మిల్లిమేకర్ కర్రీ ఇస్తావు నేను నెక్స్ట్ దానికి.
అట్టిగా ప్రయోగం చేయకు.
లేదు లేదు, మంచిగా ఉంటుంది మిల్లిమేకర్.
మిరిమిగడ్డ దోశనా? అరే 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 పిన్ని
ఇటు బిడ్డ ఇటురాను, ఇట్లా చేయొద్దని చెప్పినా నీకు.
ఉండు ఉండు, రాదు రాదా.
ఇంతసేపు ఆడుకున్నది ఇప్పుడు ఇట్లా చెప్తాను. ఏమై
ప్లేట్ పట్టుకో ఇక్కడ,
దీంట్లో దాంట్లో వేసి వేసే
నీకేనా? ఇగో ఇంకొకరు. ఇగో మా వాళ్ళు అయితే ఇక్కడ తింటున్నారు. ఎట్లున్నది చట్నీ?
మస్తున్నాయి చట్నీ పుల్ల అయితే మస్తు.
ఇగో మా వాళ్ళు ఇక్కడ మొత్తుకుంటున్నారు.
చింతపండు వేసినావా?
చింతపండు వేయకపోతే ఎట్లా? ఇగో ఇగో ఖరాబ్ చేస్తుంది మొత్తం, కొడతా డాడీ.
కొద్దిగా
మా అన్నయ్య ఇక్కడ తింటున్నాడు, అద్దు అంటున్నాడు.
మంచి చూసు.
వదిన తిడతాను నిన్ను, ఇక్కడ వచ్చి తింటాను అని. పోయిందా తాత వాళ్ళు తీసుకెళ్ళడానికి? మా వదిన తీసుకెళ్ళడానికి పోయిండ్రు. ఏమైంది మళ్ళా?
నువ్వు అంత పెట్టిన చట్నీ నీ చేయి కాకో.
ఏ
ఇంకా
మా తాత కేసిస్తా ఇప్పుడు.
ఒకడే
ఇదిగో
ఒకడైపో తినేస్తాను. ఇప్పుడే తింటాను మా ఆవిడ. ఇక పాపం అప్పటి నుంచి పొద్దు నుంచి చేసి చేసి అలసిపోయింది.
అయిపోయింది పిండి మొత్తం అయిపోయింది. రెండు
పిండి కూడా అయిపోయింది ఇక మొత్తం. ఇక మా తాత తిన్నాడు, నేను తిన్నా, మా బావ తిన్నాడు, ఇక చేతితో అందరం తినేసాం.
మా అన్నయ్య
ఈమె ఇక అస్సలు తింటలేదు, తిన్నదిగా పాలు తాగుతానే మొత్తుకుంటుంది. సంచులు వేస్తారు, రెండు సంచులు వేస్తారు పాలు తాగితే. దోశ అయితే వేసుకొని తింటాను ఇక మా ఆవిడ లాస్ట్ మిగిలిన పిండితోటి.
అయిపోయింది పిండి కూడా.
అయిపోయిందా?
ఎప్పుడు మిగిలేదు కానీ ఈరోజు కరెక్ట్ అయిపోయింది.
నేను ఎక్కువ తిన్నాను కానీ మిగిలింది, లేకపోతే రెండు తిన్నా నేను.
అంత లేదు. తాతకు 3 వేసిన, నీకు 2.
సరే తినేసేయ్.
సరే బాయ్ ఫ్రెండ్స్.